పోతురాజు పోతురాజు అనగానే పోతురాజు కంప్లీట్ అవ్వాలంటే పోతురాజు చేతిలో ఉంటేనే ఆ కొరడ కంప్లీట్ అయ్యిద్ది. అసలు ఆ కొరడ విశేషాలు, ఆ కొరడ పేరేంటి, దాని తయారీ విధానం తెలుసుకునే విధానం తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం రండి. హాయ్ సార్, అసలు ఈ కొరడ పేరేంటి సార్, దీని ప్రత్యేకత ఏంటి చెప్తారా మా కోసం వివరంగా?
అయితే ఇది అమ్మవారి పండగ అవుతుంది అన్నమాట. అమ్మవారి పండగ అయితే అమ్మవార్లు పోతరాజు ఉంటాడు. అమ్మవారికి అమ్మవారు పోతరాజు ఉంటే పోతరాజు పట్టుకొని వేషాలు వేసుకొని అమ్మవారిని శావదీస్తారు అన్నమాట. ఇది శావదీసి దేవుని దగ్గర పెట్టి అన్నీ ఇవన్నీ మేము తయారు చేసి పట్టుకొని పోతారు అన్నమాట.
అసలు దీని పేరేంటి సార్?
ఇది ఇది ఈరగోళ అన్నమాట. ఈరగోళ ఈరగోళ పోతరాజుకు తాడు అంటారు. పోతరాజు ఈరగోళ
అసలు ఎలా తయారు చేస్తారు, ఏ చెట్టు నుంచి? అంటే చూస్తుంటే ఒక చెట్టు నుంచి తీసుకొచ్చినట్టుగా ఉంది కదా సార్.
చెట్టే ఇది. ఒక చెట్టు పెద్దగా ఉంటుంది అన్నమాట. చెట్టు పొడుగు ఉంటుంది అన్నమాట. అది మన పుంటి కూర గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర చెట్టు అన్నమాట ఇది. దానికి పువ్వు ఉంటుంది, కాయలు కాస్తుంది, అన్నీ దానివల్ల అంతా ఉపయోగం ఉంటుంది. అది ఏది ఖరాబ్ అయ్యేది లేదన్నమాట. అమ్మవారికి అంతది అన్నమాట. ఇది అమ్మవారికి అమ్మవారికి అంతది.
ఇది తయారు చేయాలంటే ఎన్ని రోజులు పట్టింది సార్?
ఎన్ని రోజులు అంటే రోజుకు నాలుగు ఐదు ఇదిగో ఇలాంటి ఇలాంటి నాలుగు ఐదు ఇట్లా ఇట్లుంటాయి అన్నమాట. ఇట్లా తయారు చేస్తాం. దీన్ని తీయాలంటే చేను ఉంటుంది, చేనులోకి వెళ్ళి తీస్తారన్నమాట. ఇట్లా తీస్తారు.
చాలా స్ట్రాంగ్గా ఉంది సార్ చూస్తుంటే, చాలా బలం ఉపయోగించుకోవాలి.
ఉపయోగించాలి. అందరికీ రాదు ఇది, అందరికీ రాదు. మేము ఊరోళ్ళం కాబట్టి మాకు గోదలకు వాటికి వీటికి అన్ని పగ్గాలు పెంచుతాం అన్నమాట. దాని దిక్కెల్లా మాకు అలవాటు అన్నమాట. ఇది ఇది అందరికి ఎవరికి పడితే వాళ్ళకు రాదన్నమాట. అట్లా
ఎన్ని సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారు సార్ మీరు?
ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ముప్పై ఐదు సంవత్సరాలు అంటే బోనాలు ఉంటేనే వీటిని.
బోనాల వరకు అప్పుడే ఇక మళ్ళీ వేరే లేదు. ఇక
మరి మిగతా టైంలో ఏం చేస్తూ ఉంటారు సార్?
మిగతా ఏదైనా బేరం చేసుకుంటాం, ఏదన్నా పువ్వుల బేరము, ఏదన్నా పండ్ల బేరము, ఇవి చేసుకుంటాం అన్నమాట. మిగతా
అసలు కొరడ దీని ప్రత్యేకత కానీ, అంటే దీని అంటే దీనివల్ల దెయ్యాలని తరిమి కొడతారు పోతరాజు దీంతోనే అంటారు, అది ఎంతవరకు నిజం అంటారు సార్?
నిజమే ఉంటుంది మరి, నిజం ఉంటుంది. ప్రత్యేకంగా దీన్ని మంచిగా పవిత్రంగా చేయాలన్నమాట. ఇది మామూలుగా ఇక్కడ అక్కడ అది చేసేది కాదు. ఇది మిషన్లా గిషన్లా పెట్టి చేసేది కాదు. ఇది ప్రత్యేకంగా చెట్టు తీసుకొచ్చి వీటి నీళ్ళలో నానబెట్టి, ఆ చెట్లు నానబెట్టి తీసి వీటిని మళ్ళీ తెల్లగా ఇటువంటి నా అది చేసి తీసుకొచ్చి పేనుతారు. ఇప్పుడు పేనినప్పుడు కూడా మేము పవిత్రంగా పేనుతాం అన్నమాట. ఆడ ఈడ వేసి అవన్నీ చేయమన్నమాట.
సో ఇట్లా ఉన్న దాన్ని మీరు దీన్ని ఇట్లా తయారు చేస్తున్నారు sir. Last and final touch కూడా ఇదేనా సార్?
ఇట్లా చేయాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు చేస్తాం కదా, ఇట్లా చేయాలన్నమాట. ఇది ఇట్లా పుర్రులు పెట్టి ఇట్లా అన్నీ ఇట్లా పెట్టి ఇట్లా చేస్తాం అన్నమాట. ఇట్లా గట్టిగా ఉపయోగించాలి దీన్ని, మామూలుగా కాదు, గట్టిగా అది ఇట్లా ఒక ఒక వంద వంద రెండు వందలు చేస్తాం అన్నమాట. గుడి వరకే, మళ్ళీ వేరే మేము షాపు గిలుపులు పెట్టి అమ్మము. అవి అవి వేరే ఉంటాయి, అవి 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 వేరే ఉంటాయి. ఇగో ఇట్లా చేయాలి ఇవన్నీ. ఆ దుకాణాలలో పెట్టి అమ్మేటి వేరే ఉంటాయి అవి. వాళ్ళు ఇది ఒకటి అదొకటి పెట్టి చేస్తారన్నమాట. ఇది అట్లా లేదు, తీవ్రం అన్నమాట అది. ఇగో ఇట్లా చేస్తాం. ఇక ఇది కథ, మా కథకి ఇది ఇట్లా ఇట్లా చేసి అమ్మవారు అప్పుడే అమ్మవారికి ఇస్తే ఇక వాళ్ళు ఇక వాళ్ళు పూజలు చేసుకొని వీటికి అన్ని రుద్దుకొని అలా ఒక్క నిమిషం. అయితే దీనివల్ల ఎన్ని ఉపయోగిస్తుంది అంటే అన్ని అవసరానికి వస్తాయి. దీనివల్ల ఒక పువ్వు వస్తుంది, ఒక పువ్వు వస్తుంది, పువ్వు అవసరానికి వస్తుంది. ఒక రాజును ఆమె అడిగిందంట, రాజుకు చెప్పిందంట పని, ఏమండి నాకు ఒక్కటే చెట్టు వల్ల పువ్వు తీసుకురా, గోదకు తాడు తీసుకురా, పొయ్యిలో కట్టెలు తీసుకురా, పొయ్యి మీదకి నూనె తీసుకురా, ఇవన్నీ చెప్పింది అన్నమాట. చెప్తే ఆ భగవంతుడు అనేది ఆయన పోయి చూసే వరకు ఇది చీరితే ఒక తాడు వస్తుంది, దాన్ని కట్టె తీస్తే పొయ్యిలోకి అవుతుంది, దాని పువ్వు తెంపుకొస్తే ఆ అమ్మవారికి పూజకు అందుతుంది, దాని ఆకు తెంపితే అమ్మవారికి నైవేద్యం పెట్టనీకి పచ్చడి కూర, మన గోంగూర ఉంటుంది కదా, తెల్ల గోంగూర, గోంగూర అంటే చిన్న చెట్లు ఉంటుంది, అది అట్లా అన్నమాట. ఇది ఇది అన్నీ ఉపయోగిస్తుంది అన్నమాట. ఇది అట్లా అయ్యేపటికే అమ్మ అది దేవునికి ఉపయోగించింది. ఇప్పుడు పోతరాజుకు అమ్మవారికి పోతరాజు ముఖ్యం. పోతరాజుకు ముఖ్యం అయితే పోతరాజు కావాలన్నమాట. ఇవి పట్టుకొని ఉంటాడు అన్నమాట అమ్మవారు. అది ఇప్పటిదాకా అట్నే జరుగుతుంది అప్పటి నుంచి, ఆనాటి నుంచి కూడా. ఇప్పుడు గుళ్ళ ముంగట ఉంటుంది చూసినావా, ఒక పోతరాజు అనేది ఉంటుంది. అదే దానికి అదొక శాస్త్రం అన్నమాట. భగవంతుడు సృష్టించింది ఇది, మనం చేసింది కాదు ఇది. అట్లా అన్నమాట. ఆయన సృష్టించి అన్నీ అవసరానికి వస్తాయి అది. అట్లా అన్నమాట.
అంటే ఒకటి తయారు చేయడానికి చాలా బలం అనేది ఉపయోగిస్తున్నారని చూస్తున్నాను సార్. అంటే ఏ మిషన్ లేకుండా మీ చేతులతోనే స్వయంగా చేస్తున్నారు.
చేస్తామన్నమాట. మిషన్ గీషన్ అనేది మిషన్లో కూడా చేస్తారు కానీ ఇక అట్లా ఇంకా ఇంతవరకు రాలే అన్నమాట. అవి అవి తాళ్ళు వస్తాయి, సన్నగా సన్నగా తాళ్ళు వస్తాయి అన్నమాట మిషన్లో. మన ఈ సంచు గోనె తట్లు ఇవన్నీ అటువంటివి వస్తాయి అన్నమాట. ఇట్లా ఇట్లా రాదన్నమాట, ఇట్లా నిలబడాలి అన్నమాట. ఇది అది మామూలుగా కాదు. ఇట్లా నిలబడితే ఆ దేవునికి అనేది వాళ్ళకి అటాచ్ అవుతుంది అన్నమాట. ఇగో ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా. ఇది కథ, దీని కథ, దీని స్టోరీ అంటే ఇట్లుంటుంది అన్నమాట స్టోరీ. ఎవరికి పోతరాజు తాడు పోతరాజు తాడు అంటారు. పోతరాజు తాడు మామూలుగా కాదు ఇది, అట్లా అన్నమాట.
ఇప్పుడు బోనాలు అనేది స్టార్ట్ అయినాయి కదా సార్, ఇప్పుడు దాకా ఎంత అమ్ముడిపోయి ఉంటాయి సార్?
వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు గుడి దగ్గర ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు ఇస్తారు. మేము ఇట్లా బేరము ఇవన్నీ చేసేది కాదు, వాళ్ళు ఇస్తేనే అది చేయలేక ఇది కావాలన్నమాట. వాళ్ళందరికీ తెలుసు అన్నమాట. వాళ్ళు ఇస్తారు, ఇస్తే మనం ఇంత అంత తీసుకొని వాళ్ళకి ఇస్తామన్నమాట. పండుగ బొమ్మ అట్లా నాలుగు వారాలు జరుగుతుంది. నాలుగు వారాలు అక్కడ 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 జరిగితే వాళ్ళు వచ్చేస్తారు అన్నమాట. ఫస్ట్ ఇక్కడ గోల్కొండ, అక్కడ విజయవాడ కూడా పోతే కొంచెం పోతారు వాళ్ళు వచ్చి. మన మాంకాలమ్మ, లాల్ దర్వాజా, ఇవన్నీ ఎక్కడెక్కడ మొదలైతే అక్కడక్కడ వచ్చి తీసుకుంటారు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చిపోతారు. నేను చేసి దుకాణం పెట్టి అమ్మ అన్నమాట. అమ్మితే పోతాయి కానీ ఇక చేత కాదు, ఇట్లా టైట్ చేయాలి ఇట్లా, అట్లా అన్నమాట.
ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇదే చేస్తున్నాను అంటున్నారు కదా, ఎన్నో బోనాలు చూసుంటారు, ఎన్నో విధాలుగా అన్నీ చూసుంటారు.
అవన్నీ పనులు అన్నీ చూసి ఉంటాం మేము, అందరికీ తెలిసిందే అన్నమాట.
అంటే
చాలామందికి అట్లా చాలామందికి తెలుసు నేను చేసేది, అందుకే వస్తాను అన్నమాట. వచ్చి చేయించుకొని వాళ్ళకి మంచి అవుతుంది, మాకు మంచిగా అనిపిస్తుంది అన్నమాట. వాళ్ళు మంచితనం అనేది చూస్తారన్నమాట. అట్లా
అసలు ఇది ఎక్కడి నుంచి, అడవిలో నుంచి తీసుకొస్తారు?
అడవిలో చేను వేస్తారు, ఇది చేనులు చేను వేస్తారు పెద్దది. మన జొన్నలు జొన్నలు పండే చేను వేస్తాం, ఆ చేనులా ఉంటుంది అన్నమాట. మన కందిపప్పు చేనులా దాంట్లో దాంట్లో ఉంటుంది అన్నమాట. ఉంటే దీనికి అలాగ తీసి నీళ్ళల్లో నానబెడతారు అన్నమాట.
నానబెడితే దాని మీద పక్క అనేది పోయి ఇట్లా తెల్లగా వెళ్తుంది అన్నమాట. ఇది అట్లా. ఇది అడవి నుంచి చెట్లకి అడవి నుంచి కాదు, చేనేస్తారు దీన్ని
దీనికోసం ప్రత్యేకంగానే చైన్ అనేది వేస్తారు.
ప్రత్యేకంగా చేస్తారు. దీనివల్ల అన్నీ వెళ్తాయి అన్నమాట. ఇట్లా నేను చెప్పినట్టు వెళ్తాయి అన్నమాట.
అంటే ఇది తయారు చేసేటప్పుడు ఉపవాసం ఉండి తయారు చేయాలా లేకపోతే
అదే ఉపవాసం ఏం లేదు కానీ జర మంచిగా మన ఇంట్లో మంచి సూట్న పెట్టాలి. అంటే కొద్ది రోజులే కదా ఇది, ఎప్పటికి పెట్టాం కదా, కాబట్టి ఆ కొద్ది రోజులు మనం మంచిగా చేయాలన్నమాట.
అంటే పవిత్రమైనది కాబట్టి.
పొద్దున్న లేవాలి, స్నానం చేసుకొని మంచిగా చేయాలి దీన్ని. ఇట్లా అట్లా ఆడత బుడత చేసి మనం ఇట్లా చేయొద్దు అన్నమాట. దీని లెక్క ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇది.
మీ పేరేంటండి?
నా పేరు మహేశ్వర్ ముదిరాజ్. నేను మా తాతగారు, మా మమ్మీ వాళ్ళ ఫాదర్. సో నేను వచ్చేసి మా తాత వచ్చేసి ఫార్టీ థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి ఆయన వెళ్తున్నాడు. సో మనము ఈ ఒక పోతరాజు తాడు స్టార్టింగ్ మనకి స్టార్ట్ వచ్చేసి రెడ్ మంజిల్ బజార్ అమ్మవారి గుడి నుంచి మా తాత స్టార్ట్ చేసిండు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా అందరు గ్యాదర్ అయ్యి. సో అప్పుడు ఏంటంటే నార్మల్ పోతరాజు తాడు ఉండేది, ఇలా లేకపోతుండేది. సో మా తాత ఏంటంటే గట్టిగా సో స్ట్రాంగ్గా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి కలిపి అల్లిండు. అల్లినప్పుడు వాళ్ళు ఏంటంటే మా తాత వాళ్ళ ఫ్రెండ్ ఆ గుడి ఉన్నప్పుడు సో ఏంటంటే ఇట్లా కావాలి నాకు వెంకటయ్య అంటే సరే అని అప్పటి నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ మేము పుట్టక ముందు నుంచి మా తాత చేస్తుండు. సో ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక పోతరాజు తాడు అనేది తయారు చేసేవాళ్ళు. అప్పుడు తయారు చేసి అప్పటి నుంచి కూడా మా తాత ఆ గుడికి ఇప్పుడు కూడా ఆ గుడికి అందిస్తాం మేము. ఇది ఏంటంటే మేము పవిత్రంగా చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నానం చేసి పొద్దున్నే ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తాం, నైట్ అయిపోతుంది. ఆ రోజు ఏంటంటే స్టార్ట్ చేసే ముందు మద్యం కానీ నాన్ వెజ్ కానీ ముట్టుకోం. ఇక స్టా అయిపోయినాక చేస్తాం ఏదైనా కానీ. సో మేము అలాంటివి చేయము. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క తాడు గురించి విశిష్టత ఏంటంటే పూర్వం మనం అమ్మవార్లు ఆ రోజులో చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క అమ్మవారికి ఆయుధం ఉండేది. సో అమ్మవారి తమ్ముడు పోతరాజు. సో పోతరాజు కూడా ఒక ఆయుధం కావాలి. సో అమ్మవారికి ఎట్లయితే ఖడ్గము అలాగే త్రిశూలం ఉంటుందో సో పోతరాజు కింద తాడు. ఈ తాడు ఎందుకు అని అంటే పూర్వం రాక్షసులకి కొన్ని శక్తులు ఉండేవి అనమాట. వాళ్ళ రక్తం కింద పడితే ఇంకొక రాక్షసుడు వచ్చేది. సో అలా ఉండేది ఒకప్పుడు. సో అప్పుడు ఏంటంటే పోతరాజుకి ఈ యొక్క తాడు ఇచ్చింది అమ్మవారు. సో దీంతో ఏ రాక్షసునైనా కొడితే ఇక వాళ్ళు అంతే కథం. సో రక్తం పడకుండా వాళ్ళని సంహరించడం ఎట్లనో అప్పుడు స్టార్ట్ చేసారు ఈ కొరడ. దీని విశిష్టత అది. సో ఇది ఏంటంటే ఓన్లీ పోతరాజు కాకుండా వాళ్ళ అక్కలు అమ్మవార్లు వాళ్ళు కూడా ఎవరైతే దేవుడు వస్తారో వాళ్ళు కూడా చేసుకుంటారు. సో ఈ యొక్క చెట్టు గోంగూర చెట్టు అంటారు, తెల్ల గోంగూర అంటారు. సో ఇది ఏంటంటే మనకి నార్మల్గా దొరుకుతుంది. సో ఏంటంటే ఇప్పుడు అందరు వేస్తలేరు మన తెలంగాణలో, చాలామంది అయితే బయట ఆంధ్ర సైడ్ అట్లా వేస్తారు. సో ఈ వర్క్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో అందుకే చాలామంది మానేసారు చేయడము, కొంతమంది చేస్తారు. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి మార్కెట్లోకి వస్తుంది, మార్కెట్లో నుంచి వాళ్ళు కొనుక్కొచ్చి మా తాతకి ఇస్తారు అలా మని. సో నేను స్టార్ట్ చేసి జస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. సో ఫోర్ ఇయర్స్ అంటే ఇంకా నాకు మొత్తం రాలేదు వర్క్, ఇంకా వర్క్ రానికి ఇంకో త్రీ ఇయర్స్ పడుతుంది. సో ఏంటంటే ఎవరినైతే వచ్చిన వాళ్ళు మా తాతయ్య ఇంకా పంపడు, ప్రతి ఒక్కరికి చేసిస్తాం మేము పోతరథాలు. సో ఇది ఇది ఒక మన దగ్గర వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే తాడు స్టాండర్డ్గా ఉంటుంది.
సో దీని లోపల ఎలాంటి వైర్ ఉండదు, స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా తాత థర్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ నుంచి చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు తెలుసు, ఆల్మోస్ట్ మన ట్విన్ సిటీస్లో ఎక్కడైనా ప్రతి ఒక్కరు తెలుసు. వెంకట చాలామందికి అడ్రస్ తెలియదు, కానీ ఇక్కడ చేస్తారని తెలుసు. ఈయన పేరు వెంకటయ్య అని చాలామందికే తెలుసు. సో అట్లా మన దగ్గరికి వస్తారు, తాత దగ్గర నుంచి చేయించుకొని వెళ్ళిపోతారు వాళ్ళు.
అంటే మీ తాత దగ్గర నుంచి ఈ విద్య అనేది నేర్చుకున్నారు. అసలు మీరు ఏం చదువుకున్నారు?
నేను డిఎంఎల్టీ చేస్తున్నాను సెకండ్ ఇయర్. సో ఏంటంటే ప్రతి బోనాలు అయితే లాక్డౌన్లో ఏమైందంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఊరికి వెళ్ళిపోయారు. సో అప్పుడు చాలామంది వచ్చి నువ్వే చేయాలి కన్ఫర్మ్ చేయాలన్నప్పుడు ఇక మా తాత నన్ను తీసుకువెళ్ళిండు. సో నాకు రాలేదు పట్టు సరిగ్గా. సో ఏంటంటే ఇది చాలా టైట్గా పట్టుకోవాలి, సో నాకు రాలేదు. సో అట్లా కొంచెం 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 నేర్చుకుని ఇది నా fourth year.
Fourth year. ఈ ఫోర్త్ ఇయర్లో నుంచి ఎన్ని తయారు చేస్తుంటారు, ఎన్ని సేల్ చేస్తుంటారు మీరు?
ఎవ్రీ ఇయర్ మేము తయారు చేసుడు ఒక త్రీ క్వింటాల్స్, అంటే క్వింటాల్ బట్టి మేము చేస్తాం అన్నమాట. వాళ్ళు తీసుకొచ్చి ఇట్లా యాభై కిలోలు అరవై కిలోలు అట్లా చేస్తారు. సో మేము మూడు క్వింటాలు అయితే కన్ఫర్మ్ చేస్తాం తాళ్ళు. ఇక తాళ్ళు అంటే ఎప్పుడు కౌంట్ చేయలేదు, మూడు క్వింటాలు అయితే కన్ఫర్మ్ చేస్తాం ఎవ్రీ ఇయర్.
అంటే ఎక్కడ స్టార్ట్ చే ఏ ఊర్లో స్టార్ట్ చేశారు? హైదరాబాద్లో?
ఇక్కడ ఇక్కడనే మేడిబావిలో ఇక్కడనే సీతాఫల మండిలోనే స్టార్ట్ చేసినాం. ఇక్కడ అప్పటి నుంచి కూడా మా తాత ఇక్కడనే, మేము కూడా ఇక్కడనే పుట్టి పెరిగినాం. ఇక మేము ఊరు ఇక ఊరు నుంచి వెళ్ళి ఇప్పుడు వచ్చింది మా తాత, అప్పటి నుంచి కూడా ఇన్నే ఉన్నాం. ఇక్కడనే సీతాఫల మండిలో పుట్టినాం, ఈడనే పెరిగినాం, ఇప్పుడు కూడా ఇన్నే ఉంటాం. ఈయన తయా ఇది స్టార్ట్ తయారు చేసింది కూడా ఇక్కడనే సీతాఫల మండిలో.
అంటే చైన్ వేస్తున్నారు మీరు, మేము ప్రత్యేకంగా పండిస్తున్నాం అంటే పంట నుంచి మీరు కొనుక్కుంటారా లేకపోతే మీరే పండిస్తున్నారా?
లేదు మేము ఏంటంటే ఇప్పుడు మనకి బేగం బజార్ ఉంది కదా, అక్కడి నుంచి వాళ్ళు ఎవరైతే కావాలో తాడు కావాలో వాళ్ళు పోయి వాళ్ళు తెచ్చేసుకుంటారు. వాళ్ళు ఎంత కావాలి అని మా తాతని అడిగితే ఆయన చెప్తాడు, ఇన్ని తాళ్ళకి ఇంత ఎన్ని కేజీస్ పడుతుంటే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు. అట్లా మనం ఏంటంటే ఇక స్టోర్ ఇట్లా పెట్టి ఏమమ్మం, ఇక వాళ్ళు ఫస్ట్ వచ్చి వన్ వీక్ ముందు ఆర్డర్ చేస్తే వాళ్ళు చేసి పెడతాం. అట్లా
చాలా చక్కగా చెప్పారు. అంటే తాడు తాడు అనే కన్నా దీనికి పేరుంది కదా,
ఈరగోల అంటారు మన తెలంగాణ అసలు ఈరగోల అంటారు. ఇప్పుడు ఏంటంటే పోతరా తాడు, అందరు తెలిసిందంటే పోతరా తాడు, దీని అసలు ఈరగోల అంటారు.
ఈరగోల.
అంటే ఈరగోళ అంటారు అనమాట. పోతరాజుకు ఇచ్చేదాకా పోతరాజు తాడు అంటాం మేము. తాడు అన్నాక పోతరాజుకు పసుపు కుంకుమ పూజ చేసి పట్టుకుంటే అది ఈరగోళ అవుతుంది అనమాట. అప్పుడు దాని పేరు అలాగ మారుతుంది అనమాట. అట్లా ఈరగోళ, ఈరగోళ, పోతరాజు ఈరగోళ,
అంటే పోతరాజు చేతికి వెళ్ళక ముందు నుంచి తాడు, ఒక్కసారి పోతరాజు చేతికి వెళ్ళాక ఈరగోల అంటారు.
ఈరగోళ అంటారు అనమాట. దాని పసుపు గిసుపు అని పూసి పూజ చేస్తారు, పోగేస్తారు. అన్నీ చేసిన తర్వాతనే దాన్ని చేత పట్టుకుంటారు. అప్పుడు ఈరగోళ
ఇప్పుడు బోనాలు స్టార్ట్ అయినాయి కదా, మీ ఇంటి నుంచి బోనం కూడా వెళ్ళిద్ది అంటారా?
వెళ్తుంది. మా ఇంటి నుంచి వెళ్తుంది బోనాలు, అన్ని నుంచి బాగా జులుపుతో తీసుకుంటాం. అలా పలారం బండి కూడా వెళ్తుంది వెనకకి వెళ్ళి అందరు కలిసి చేస్తారు అన్నమాట. మేమందరం చేస్తాం గల్లీ మొత్తం బోనాలు.
ఒకటేసారి వెళ్తాయి అన్నమాట. సాయంత్రం పూట వెళ్తాయి, పొద్దుగా దాకా వెళ్ళాయి. టీచర్ కూడా తీపిస్తారు అట్లా.
అంటే పూర్వంలో ఇది మీ తాతగారు చెప్పారు, రాక్షసులు రక్తం కింద పడకుండా దీన్ని చంపేవాడని. ప్రజెంట్ దీని గురించి ఏ విధంగా అనుకుంటున్నారు?
మనకి పోతరాజు వేషం అంటే నార్మల్ కాదు, అందరంటే నార్మల్గా వేస్తారు. కానీ ఇప్పుడు ఏంటంటే పోతరాజు వేషం వేసిన వాళ్ళు వాళ్ళని దైవంగా చూస్తాం మనం. సో వాళ్ళు ఈ తాడుని తీసుకువెళ్ళి పసుపు, కుంకుమ, పాలు, పెరుగు తోటి మంచిగా దీన్ని మంచిగా అలంకరిస్తారు. అలంకరించిన దాని తర్వాత పూజ చేస్తారు. పూజ చేసేటప్పుడు వాళ్ళకి ఏంటంటే అమ్మవారు శక్తి ఇస్తుంది దీంట్లోకి. సో దీంతో ఎవరినైనా అంటే ఆరోగ్యం బాగాలేకున్నా ముసలోళ్ళైనా సో వాళ్ళ ఒంటి మీద ఏమున్నా ఇది తీసుకెళ్ళి వాళ్ళ మీద పెడితే, సో మన నమ్మకం ఏంటంటే చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లల మీద అందరు కన్ను మనకేంటంటే నరదృష్టి అంటారు కదా, సో అలాంటివి ఏమన్నా అన్నీ పోతాయి. సో ఏంటంటే వాళ్ళ మీద పెట్టంగానే వాళ్ళ మీద పెట్టంగానే ఏంటంటే మన నమ్మకం ఏంటంటే అలాంటి అలాంటి నెగిటివ్ పవర్స్ అన్నీ వెళ్ళిపోతాయని మన నమ్మకం. సో అట్లా ఏంటంటే ఇదేంటంటే పాజిటివ్ ఎనర్జీ, లైక్ మనకి ఏంటంటే మనం పాజిటివ్ ఎనర్జీ ఎట్లుంటే నెగిటివ్ ఎనర్జీ కూడా మనం నమ్ముతాం కన్ఫర్మ్. సో ఏంటంటే మనం వాళ్ళు పూజ చేసి మనం అమ్మవారి దగ్గర మొక్కి మనం వేసి వాళ్ళ మీద పెడతాం కాబట్టి సో దాంతో ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందని నమ్మకం అట్లా. ఇంకోటి ఏంటంటే మనకి దీంతో అమ్మవారికి అమ్మవారికి దేవుడు వచ్చినప్పుడు ఏదైతే ఊగుతారో సో ఆ తాడు కూడా ఉంటుంది. ఇది ఏంటంటే అమ్మవారికి. సో ఇప్పుడు మన అమ్మవారికి పోతరాజుకి అది, సో అమ్మవారికి ఏంటంటే ఇగో ఈ తాడు. సో దీంతో ఏంటంటే చాలామంది నమ్మేది ఏంటంటే ఎవరికి దయ్యం ఉన్నా మన దగ్గ- మన నమ్మకం ఎవరి మీద దయ్యం ఉన్నా లేదా వాళ్ళకి ఏమన్నా చెడు ఉన్నా సో వాళ్ళు ఏంటంటే దీంతో కొట్టడం కానీ వాళ్ళ మెడలు వేయడం కానీ సో ఇలా చేస్తే మనకి ఏంటంటే మనకి నెగిటివ్ పవర్ పోతుందని మన అందరి నమ్మకం ఇది. సో అప్పటి నుంచి కూడా ఆ, అలానే చేస్తారు, ఇప్పుడు అట్నే చేస్తారు మనం.
అంటే మేము విన్న కథ ఏంటంటే అమ్మవారి దగ్గరికి ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా పోతరాజు దీంతో తరిమి తరిమి కొడతారని చెప్పి.
ఇది ఈ తాడు పోతరాజుకి ఏంటంటే పోతరాజు దయ్యాలను ఉరికించుకుంటా దయ్యాలని ఉరికించుకుంటా కొట్టడం కానీ వాళ్ళని తరమడం కానీ మన నకం- మన నమ్మకం ఏంటంటే దీంతో ఇది వేసుకొని ఒక ఒక్కసారి పోతరాజు వేషం వేసుకొని మొక్కి ఉరికిండంటే కథం, ఇక్కడ కాదు పది కిలోమీటర్ ఉరుకుతుంది ఒక్కొక్క దయ్యం. అలాంటి నమ్మకం మన దగ్గర ఉంది. సో ఏంటంటే ఇది మనకి ఏంటంటే పూజ చేసి పెడతారు కాబట్టి అలాంటి నమ్మకం మనకు ఉన్నది అన్నమాట.
అంటే పోతరాజు వేషం అయిపోయిన తర్వాత కూడా దీన్ని పూజ చేసుకొని భద్రంగా ఉంచుతారా?
అలా ఉంచుకో కన్ఫర్మ్ పెట్టుకుంటారు, కన్ఫర్మ్ పెట్టుకుంటారు. నైంటీ పర్సెంట్ ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు లేదా గుళ్ళలో పెట్టుకుంటారు. చాలామంది చాలామంది ఇళ్ళలో పెట్టుకుంటారు, కొంతమంది గుళ్ళల్లో పెట్టుకుంటారు. పెట్టుకొని దాచిపెట్టుకొని నెక్స్ట్ ఇయర్ కానీ మళ్ళీ ఒకసారి కానీ చేసుకోవడం అనేది జరుగుతుంది.
అంతేగాని నదిలో కలపడం కానీ అలాంటిది ఏం జరగదు.
అలాంటిది ఏం చేయరు, అస్సలు చేయరు. సో అది ఒకవేళ అది పా ఇక్కడ దాకా పోయింది అనుకోండి, సో వచ్చేసి మళ్ళీ దీన్ని అలపించుకోవడం కానీ సో దాన్నే వాడుకోవడం కానీ చేస్తారండి. ఒక్కోసారి వాళ్ళు వేసింది పడేయడం కానీ నదిలో గడపడం ఇలాంటివి ఏమి ఉండదు మనకి. సో ప్రతి ప్రతి సంవత్సరం వాడే వాళ్ళు ఉన్నారు, అది ఖరాబ్ అయినాక అదే నారుతో నలిపించుకునేటోళ్ళు ఉన్నారు, లేదా కొత్త నార తీసుకొచ్చుకొని నలిపించుకునే వాళ్ళు ఉన్నారు.
బావిలోనో ఎక్కడ మురికి నీళ్ళలో కాకుండా మంచి చెరువులను బావులను వేసేస్తారు అన్నమాట.
కాబట్టి దాన్ని బయట పడేయడం కానీ తొక్కులలో వేయడం కానీ ఎవరు చెయ్యరు, చెయ్యొద్దు కూడా. ఒకవేళ చేసినా కూడా అట్లా ఎవరు పోతరాజు తాడు ఇలా వంగిపోయినా కానీ మొత్తం ఇది పోయిందని నీళ్ళల్లో పడేయడం కానీ తొక్కుల్లో పడేయడం కానీ చేయొద్దు. ఎవరు చేయరు. ఒకవేళ చేసే వాళ్ళు ఉంటే అది మానుకోండి. దాంతోపాటు ఇంకొంచెం నారేసుకొని నలిపించుకోండి, లేదా మీ ఇంట్లోనే పెట్టుకోండి.
ఇంట్లో పెట్టుకొని దాన్ని ఎటు విధంగా పాడు చేయొద్దని, దానికి ఒక పవర్స్ అనేది, దానికి ఒక బాధ్యత అనేది ఉందని చెప్పి
ఒకసారి అమ్మవారి దగ్గర పెట్టినామంటే దానికి పాజిటివ్ పవర్స్ అనేవి మొత్తం వచ్చేస్తాయి.
గుడి ఉంటుంది, గుళ్ళో కూడా పెట్టుకోవచ్చు. గుడిలో ఇప్పుడు అమ్మవారి కాడ వేస్తాడుగా పోతరాజు, మళ్ళీ వచ్చి అన్నే పోతరాజు ఇడిచేస్తాడు కదా, ఆ గుళ్ళనే పెట్టేసేయాలి. గుళ్ళనే పెట్టేసి ఇక అన్నీ ఉంటాయి పవిత్రంగా. అంతేకాని ఎక్కడ అక్కడ బజార్లో పడేసుడు ఇక్కడ పడేసుడు ఉండొద్దు అన్నమాట. అట్లా
ఒకసారి అమ్మవారి దగ్గర పెట్టినంటే దీనికి positive powers hundred and ten percent వస్తాయి. ఎవరైనా పోతరాజు వేషం వేసిన వాళ్ళని అడగండి. ఒకసారి అతను దేవత దగ్గర పోయి మొక్కి తాళ్ళు తీసుకుంటు అనుకోండి, అతనికి ఒకవేళ ఉంటే అమ్మవారు కానీ పోతలింగడు కానీ వస్తుంది, కన్ఫామ్ వస్తుంది. ఒక దీనికి పాజిటివ్ పవర్స్ వచ్చి ఎవరినన్నా ఇట్లా కొట్టిరు అనుకో, కొట్టడం కానీ ముట్టడం కానీ చేసి అనుకో, వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి hundred and ten percent negative powers అనేవి పోతుంది. ఇలాంటివి చాలా మందికి జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి కూడా చాలా మందికి. ఏంటంటే ప్రతి ఒక్కరు మన నమ్మకం ఏంటంటే పోతరాజు వచ్చి దీంతో నన్ను ఇట్లా ముట్టుకోవడం కానీ జస్ట్ కొంచెం తగిలినా చాలా అనుకుంటారు కొన్ని వందల మంది ఉన్నారు. అందుకే ఎప్పుడైనా చూడండి పోతరాజు వస్తుంటే కొట్టిపించుకోవడం చాలా మంది పోతారు తాడుతోటి, వాళ్ళ కాళ్ళు మొక్కడం కానీ, ఎందుకంటే వాళ్ళని దైవ స్వరూపంగా చూస్తాం మనం. అట్లా అమ్మవారికి ఏంటంటే అదే ప్రొటెక్షన్, మనకి ఏంటంటే జెడ్ జెడ్ కేటగిరీ అంటారు కదా, సో అలా అమ్మవారికి ప్రొటెక్షన్ పోతరాజు. సో ఈ తాడు పట్టుకున్నట్టు ఎలాంటి నెగిటివ్ దగ్గర రాదు. అంటే మనకి ఇప్పుడు చెప్పాలంటే నెగిటివ్ పవర్ మనం మనం మాట్లాడుకోవాలంటే దయ్యాలు, భూతాలు, పిశాచాలు ఇలాంటివి ఏం దగ్గర రావు. ఒక్కసారి అతను అమ్మవారి దగ్గర పోయి తాడు మొక్కి పట్టుకున్నాడు అనుకో, ఎలాంటివి కూడా దగ్గర రావు. ఇది మన నమ్మకం. అట్లా
బాగా వివరంగా చెప్పారు దాన్ని.
కాదు కానీ అందరికీ నమ్మకమే అన్నమాట. ఇది అందరికీ నమ్మకం కాబట్టి ఆ అమ్మవారి దగ్గర వాడతారు అన్నమాట. ఇది చిన్న చిన్న దేవుళ్ళు కానీ ఇళ్ళల్లో కానీ ఎల్లమ్మ తల్లి, ఈ దుర్గమ్మ తల్లి, పోషమ్మ తల్లి ఇవన్నీ ఉన్నాయి కదా, అందరికీ అవసరానికి వస్తుంది అన్నమాట. అందరికీ ఆ నీడ దేవుడు వచ్చిన వాళ్ళకు అందరికీ అవసరానికి వస్తుంది. ఈడ ఒక దగ్గర అవసరానికి వస్తుంది, ఒక దగ్గర కాదని కాదు. కానీ ఆ అమ్మవారి కొంతమంది ఏం చేస్తారంటే ఇక వాళ్ళు తాగి తిని అట్లా చూపించుకుంటారు కొంతమంది, అది మంచిది కాదన్నమాట. పవిత్రంగా చేసిన తర్వాత నువ్వు అన్నీ ఎక్కడెక్కడ పెట్టి ఏమన్నా చేసుకో, అప్పుడు మంచిగా ఉంటుంది.
మనకి దేవుడిచ్చిన వరం అనుకోవాలి ఈ తాడు. ఎందుకంటే మనకి ఈ కాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరికి నెగిటివ్ పవర్స్ పోవడానికి మన మన ధర్మంలో ఏంటంటే ఈ యొక్క ఎల్లమ్మ కానీ మల్లన్న కానీ సమ్మక్క సారక్క ఇలాంటి మన దేవతలందరికీ కూడా ఇలాంటి తాడు మా దేవుడు వచ్చిన వాళ్ళు పట్టుకొని ఎవరికైనా నెగిటివ్ పవర్స్ ఉంటే వాళ్ళని కొట్టడం కానీ కన్ఫర్మ్ చేస్తారు. అలాంటి చేస్తే కన్ఫర్మ్ నెగిటివ్ పవర్స్ అనేవి పోతాయి.
అట్లా అందరికి వర్తిస్తుంది, అందరికి మంచిగా వర్తిస్తుంది, మంచిగా ఉంటారు. మన దగ్గర కూడా వేరే వాళ్ళు దుష్టశక్తులు వాళ్ళ వాళ్ళు రారు, వీళ్ళతో వెళ్ళిపోతారు అన్నమాట.
ఇప్పుడు మీకు ఈ తాళ్ళ కోసం కాంటాక్ట్ కానీ, మీతో తయారు చేసుకోవాలంటే కానీ మీ దగ్గరికి ఎలాగ రావాలి, మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
సో మనం ఏంటంటే అందరు తెలుసు నైంటీ పర్సెంట్. సో మన సింపుల్ అడ్రస్ సీతాఫల్ మండి, మేడిబావి, రామాయణం టెంపుల్, రామలాల్ టెంపుల్ దగ్గర కూడా ఎవరైనా వెంకటయ్య అని అడిగితే ఎవరైనా చెప్తారు అక్కడ.
ఎంతోమంది ది- తయారు చేసుకున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? హ్యాపీగా అనిపిస్తుందా, ప్రౌడ్గా అనిపిస్తుందా?
కన్ఫర్మ్ ప్రౌడ్గా అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ తయారు చేస్తారు పోతరాజు తాడు, కానీ ఇలాంటి తయారు చేస్తే మా తాత దగ్గర నేర్చుకొని చేస్తున్నా కాబట్టి చాలా ప్రౌడ్ అనిపిస్తుంది నాకు. సో చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా తమ్ముళ్ళకు కూడా నేర్పుదాం అనుకుంటున్నా. సో నెక్స్ట్ టైం వాళ్ళు కూడా ట్రై చేస్తారు. సో ఇంకా నేను నేర్చుకోలే మొత్తం కాబట్టి ఇక వాళ్ళకు కూడా నేర్పిస్తా కన్ఫర్మ్.
పోతారు కదా, కాలేజీ పోతారు అట్లా అన్నమాట.
మీ ఫ్రెండ్స్ ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు? అరే మీ తాత దగ్గర నేర్చుకున్నావు నువ్వు గ్రేట్ అని చెప్పని అన్నారా?
ఆబ్వియస్గా వాళ్ళందరూ చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. సో వాళ్ళు ఏంటంటే నువ్వు కూడా మంచిగా పెట్టవచ్చు కదా, సేల్కి పెట్టవచ్చు అంట. కానీ ఏంటంటే మనం అట్లా పెడితే ఏంటంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూ ఉండదు, ఏంటన్నా దొరుకుతుందని వచ్చేస్తారు. సో ఏంటంటే ఫస్ట్ వాళ్ళు వచ్చి ఆర్డర్ ఇచ్చి నార తీసుకొస్తే అప్పుడు వెళ్తాం మనం అనమాట. సో అట్లా మనం సేల్ పెట్టాలంటే ఎప్పుడు పెడుతున్నాం అదంతా. అట్లా పెట్టకుండా ఎవరైతే వచ్చి చేస్తారో వాళ్ళకి వేస్తాం. ఇంకోటి ఏంటంటే మనకు ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా వస్తారు.
ఓకే, ఎవరు వచ్చారు అలా యాక్టర్స్ కానీ?
యాక్టర్స్ కాదు, అక్కడ పోతరాజు వేషం వేస్తారు కదా, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు ఫిలిం ఇండస్ట్రీ నుంచి. మళ్ళీ విజయవాడ నుంచి కూడా వస్తారు, వాళ్ళు వచ్చి అలిపించుకుంటారు, కింటల్ కింటల్ అలిపించుకొని వెళ్ళిపోతారు వాళ్ళు కూడా. అట్లా.
Thank you so much. చూశారు కదా పోతరాజు తాడు అంటే వన్స్ పోతరాజు చేతికి వెళ్ళినాక ఏరగోల అంటారు. దాని తయారీ విధానం కానీ అన్నీ చూసాం, చక్కగా వివరంగా చెప్పారు. Thank you so much.